హైదరాబాద్ మహానగరంలో ప్లాట్ కొనే వాళ్లకు ముఖ్య విషయం, గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, హైదరాబాద్లో ghmc పర్మిషన్ మేరనే అంతస్తులు నిర్మించాల్సి ఉంటుంది. అంటే ఐదు అంతస్తుల, పదంతస్తుల, ఏడంతస్తుల, ఆరంతస్తుల అనేది. కానీ కొంతమంది బిల్డర్లు స్వలాభాన్ని ఎక్కువ ఆలోచించి ఐదు అంతస్తుల వరకే పర్మిషన్ తీసుకొని ఆరవ అంతస్తు నిర్మి నిర్మించి ప్రజలకు అమ్మడం జరుగుతుంది. ఇటువంటి వాటిని ghmc ఈ అనాథరైజ్డ్ బిల్డింగ్స్ అంటారు. ఈ అనాథరైజ్డ్ బిల్డింగ్స్ని గత వారం రోజులలోనే నాలుగు వందల అరవై తొమ్మిది వరకు ఈ అనాథరైజ్డ్ బిల్డింగ్స్ని కూల్చడం జరిగింది. అయితే మీరు ఏదైతే ఫ్లాట్ కొనాలనుకుంటున్నారో ఆ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్, వాటికి సంబంధించిన అప్రూవల్స్ అన్నీ పరిశీలించిన తర్వాత ప్లాట్ కొనుగోలు చేయండి. ఎందుకంటే డబ్బులు ఎవరి దగ్గర ఉండవు. హైదరాబాద్లో సొంత ఇల్లు కట్టుకోవాలనే ఒకే ఒక ఆలోచనతో మిమ్మల్ని ప్లాట్ కొనే విధంగా మీ కుటుంబం ప్రోత్సహిస్తుంది. మీరు మీ జీతానికి కావలసినంత లోన్ పెట్టుకొని ఆ ఇల్లుని తీసుకోవడం జరుగుతుంది. మీరు తీసుకున్న తర్వాత ఈ అనాథరైజ్డ్ ఒకవేళ ప్రాపర్టీ మీరు కొన్నట్టయితే మీకు అనేక సమస్యలు ఎదురవుతాయి. ఏ విధంగానంటే మీకు పార్కింగ్ ఇవ్వరు, కింద పార్కింగ్ ఇవ్వకపోగా వాటర్ సప్లై సరిగా ఉండదు. వాటర్ సప్లై, పార్కింగ్ రెండూ లేకుండా మీ జీవితం దుర్భరంగా మారుతుంది. ఎందుకంటే ghmc ఆథరైజ్ చేసినంత వరకు మాత్రమే వాటర్ని సప్లై చేయగలుగుతుంది, కనెక్షన్ ఇవ్వగలుగుతుంది. మిగతా వాటికి వాటర్ సప్లై అనేది ghmc పర్మిషన్ ఇవ్వదు. ఒకవేళ ఎన్ని రోజులైనా సరే ఆ అనాథరైజ్డ్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ డిమాలిష్ చేయక తప్పదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ప్లాట్ కొనే ముందే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ప్రజలు మోసపోకూడదు అనే జాగ్రత్త చెప్పే ప్రయత్నం.